వెయ్యి కామెంట్లలో నిన్ను ఇంటర్వ్యూ తీసుకోమని ఉన్నాయి, నిన్ను డెవలప్
ఓ అంజన్నా
భక్తులాండగా ఉండే బజరంగా బలి నీవన్నా.
చేయమని, నిన్ను ఒక సెలబ్రిటీని చేయమని, నిన్ను ఒక పెద్ద మంచి వీడియోలో మంచి పెద్ద
భక్తుల అందగా ఉండే బజరంగా బలినేవన్నా,
రావాలని ఉంది నీ గుడికే చేరాలని ఉంది,
రావాలని ఉంది నీ గుడికి చేరాలని ఉంది.
రావాలని ఉంది నీ గుడికే చేరా.
నా తల్లి లేచిపోయింది అని చెప్పేటోడు ఎవడైనా ఉంటాడా?
ఇక మా అమ్మ నన్ను ఏం చేసింది, మంచిగా ఆడు ఆయనతో మా అమ్మని ఇది చేసి తీసుకొని వెళ్ళిపోయింది.
అమ్మ అసలు మీరు నాకు ఫోన్ చేసి ఒక ముచ్చట చెప్పారు, ఇట్లా అయిందమ్మా, ఇట్లా ఇట్లా అయింది అని చెప్పి.
పొల్లు పొల్లు కొట్టిర్రు మేడం, ఎల్లగొట్టిర్రు.
ఆ.
నేనే చేస్తున్నా మేడం, ఇప్పటికీ ట్వంటీ థర్టీ థౌజండ్ పెట్టినా.
ఉమ్. ఒక వ్యక్తికి కారు కొనిచ్చి మరి ఆ వ్యక్తితోని వెళ్ళిపోయింది.
కారు
ఆ అనుమానం రావడానికి కారణం ఏంటి అసలు? ఎందుకు వచ్చింది ఆ అనుమానం?
నేను రోజు రోజు వెయ్యి రూపాయలు ఇస్తా, మీ అమ్మతోటి తేలేక వెంకటేశు నేను తోలకపోతా, రోజు వెయ్యి రూపాయలు ఇస్తా.
ఉమ్. ఉమ్.
ఈ ఉన్నోని గుడ్డోనికి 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 ఇస్తే ఈయన చదువుకుంటే ఇల్లు నాకే ఉంటుంది, పైసలు నాకే వస్తాయని మేడం కథ నన్ను కొట్టి ఎల్లగొట్టిండ్రు.
కొంచెం కొంచెం. ఆ. ఉమ్. ఆ. ఆ.
ఇక ఇదే పలానా చేసి నన్ను బెదిరించి ఎల్లగొట్టిర్రు మేడం.
ప్లాన్ చేసిర్రు ఇక. మా అమ్మ మీరు హైదరాబాద్ కూడా పోయినా అన్నారు, ఎందుకమ్మా అసలు?
నేను హైదరాబాద్ ఇదే సాగేసిన మాటలు వచ్చినాయి, మరి అక్కడ సార్లు ఉండ్రి.
ఉమ్. ఈ కళ్ళు లేని ఇద్దరు కొడుకుల్ని, ఆ పెద్ద కొడుకును బిడ్డను నువ్వు సాదకుండా ఇంకెవరైనా పనులను పెట్టి సాదినా?
ఏం గిసింటి మాటలు ఎందుకు నాకు రావాలి?
పోకనన్న
నేను చిన్నప్పుడు ఎందుకు ఇవన్నీ సేవలు చేస్తే మేడం నాకేం ఫాయిదా వచ్చిందని బాగా నాకు ఇబ్బంది అనిపించింది మేడం. ఇక
హార్ట్ పేషెంట్ ఆపరేషన్ అయింది అక్క,
ఈడికెళ్ళా గీడి దాకా తీరింది మేడం.
అపోలో హాస్పిటల్ కరీంనగర్
ఒక్కరోజు గోళీలు లేదు బతక, నేను ఎట్లా బతుకుతా?
ఉమ్.
ఆయనకి ఏ సాయం కూడా అందియకూరి సార్లారా, మీ దండం పెడతా, మీ కాలు మొక్కుతా, ఏ సానాలలో రావద్దు వాడు, ఆ సానాలలో కూడా ఏం సాయం చేయొద్దు.
ఉమ్. నమస్తే, welcome to village TV తీరొక ముచ్చట. ఈరోజు మన ముందు బ్లైండ్ సింగర్ గంగాధర్ వాళ్ళ అమ్మ కూడా మన ముందట ఉన్నారు. ఒక తల్లి తన విషయంలో సత్య నిరూపణ చేసుకోవడానికి ఇలా కెమెరా ముందటికి వచ్చింది అంటే, ఆ తల్లి చిన్నప్పటి నుంచి కష్టపడి సాది కండ్లు లేని ఇద్దరి కొడుకుల్ని పెంచి పోషించి ఆర్థికంగా ఒక పొజిషన్లో వాళ్ళను నిలబెట్టిన తర్వాత ఇవాళ ఆ తల్లిని అవహేళన చేసి ఆమె దుఃఖానికి కారకులుగా అదే కొడుకులు మిగిలారు మిగిలారనమాట. సో అంటే నేను పాటలు పాడి భిక్షం ఎత్తుకొని భిక్షాటన చేసి సంపాదించిన డబ్బుతోనే నా తల్లి లేచిపోయింది అని చెప్పేటోడు ఎవడైనా ఉంటాడా?
ఉండడు.
ఉన్నారు అంటే అది రవి మాత్రమే అని చెప్పాలి. మరి రవికి ఆయనకైనాకు అనిపించి చేసిండా లేకపోతే ఎవరైనా చెప్పిచ్చిరా అనే విషయాలన్నీ కూడా ఇవాళ అలా మాటలోనే విందాము. ఈ మధ్య కాలంలో ఒక ఇంటర్వ్యూ రవి ఇస్తూ మా అమ్మ ఇట్లా లేచిపోయింది పలానా వ్యక్తితో అని చెప్పి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది.
ఇక మా అమ్మ నన్ను ఏం చేసింది, మంచిగా ఆడు ఆయనతో మా అమ్మని ఇది చేసి తీసుకొని వెళ్ళిపోయిండు.
ఒక తల్లి నిజంగా తప్పు చేసినప్పటికీ కూడా నా తల్లి తప్పు చేసింది అని చెప్పేటోడు ఎవడు కూడా భూమి మీద ఉండడు. అట్లా ఉన్నారు అంటే చచ్చిన శవంతో సమానమని నేను భావిస్తున్నా. సో చాలా కామెంట్లు కూడా ఆ ఇంటర్వ్యూలో ఆ అమ్మకి సంబంధించి మీ తల్లికి పుట్టగతులు ఉండయి, ఎట్లా పోయిందో గట్లా తిరిగి వస్తుంది అని చెప్పి చాలా బ్యాడ్ కామెంట్స్ కూడా రాసిర్రు. ఆమె అసలు మనిషేనా అట్లా ఇట్లా అని చాలా నెగిటివ్ కామెంట్స్ రాసిర్రు. ఆ నెగిటివ్ కామెంట్స్ రాసే ముందు ఒక్కసారి ఆలోచించండి, ఆ తల్లి ఎంత కష్టపడితే ఒక తండ్రి లేని ప్లేస్లో ఇద్దరు కళ్ళు లేని ఇద్దరు యువకుల్ని పట్టుకొని ఎన్ని చేస్తే వాళ్ళు పెద్దగా అయ్యారు, వాళ్ళ కడుపులోకి మూడు పూటల భోజనం పోతుంది, వాళ్ళు బతుకుతున్నారు అంటే ఎవరు కారకులు? ఈ తల్లి కదా. సో అవన్నీ విషయాలు చర్చిద్దాము, వాళ్ళ తల్లితోనే మాట్లాడి అసలు తను ఏం చెప్పాలనుకుంటుంది, ఇందులో ఎంతవరకు నిజా నిజాలు ఉన్నాయా అనే విషయాలన్నింటినీ కూడా గంగాధర్ వాళ్ళ తమ్ముడైనటువంటి గంగాధర్ని వాళ్ళ అమ్మని కూడా అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే, ఎట్లున్నారమ్మా?
నమస్తే మేడం.
బాగున్నా మేడం.
గిట్టున్నాం మేడం.
గంగాధర్ ఎలా ఉన్నావు?
బాగున్నా మేడం.
మొత్తానికి నీ పాటలతో అందరికీ ఎంటర్టైన్ చేసినావు.
Thanks అక్క.
సో అమ్మ చెప్పండి, మీ పేరేంటి?
నా పేరు నరసమ్మ మేడం.
నరసమ్మ. ఏ ఊర్లో ఉంటారు?
మేడిపల్లి.
మేడిపల్లి. ఇప్పుడు మీకు ఎంతమంది కొడుకులమ్మా?
ముగ్గురు కొడుకులు మేడం, ఒక బిడ్డ.
ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ. బిడ్డ ఎక్కడ ఉంటుంది?
కోరుట్ల.
పెళ్ళి అయిపోయింది.
అయింది.
ఆమెకు అయింది ముగ్గురు మేడం.
కొడుకులు ముగ్గురు. ముగ్గురు కొడుకుల్లో పెద్ద ఆయన ఎవరు?
పెద్ద ఆయన ఇంటికాడ మంచోడు, కళ్ళు ఉన్నాయి.
మా కళ్ళు ఉన్నాయి ఆయనకు, Normal person.
ఆయనకి కళ్ళున్నాయి, నార్మల్ పర్సన్.
ఉమ్.
ఓకే.
వెంకటేష్.
ఆయన పేరు వెంకటేష్.
వెంకటేష్.
అవునక్క.
ఆయనకి కళ్ళున్నాయి, ఫ్యామిలీ ఉంది. రెండో కొడుకు
రవి.
రవి.
రవి. ఎవరైతే రవి ద టాప్లో మంచి సింగర్గా పేరు తెచ్చుకొని మనందరి సహాయం వల్ల, ఎవరైతే మనందరం చేసిన సహాయం వల్ల ఎవరైతే ఆర్థికంగా నిలదొక్కున్నారో ఆ వ్యక్తే రవి. ఇలా చాలా ఛానల్స్ పిలిచి పాటలు వాడిచ్చినాయి, ఆయనతోని మంచి మంచి ఫోకు తీసుకొచ్చిర్రు, చాలా ఇంటర్వ్యూలు జరిగినాయి. వాటన్నిటి వల్ల మనం అకౌంట్ నెంబర్లు పెట్టడం వల్ల అకౌంట్ నెంబర్లలో పైసలు పడ్డాయి. అమ్మ ఫస్ట్ ఇంటర్వ్యూ నేనే చేసిన కదా మిమ్మల్ని.
మీరే చేసిర్రు మేడం.
ఫస్ట్ మీరే చేసిర్రు అక్క, నాకు పడ్డాయి అక్క. మీ ద్వారా మాకు హెల్ప్ మంచిగా అయింది.
నువ్వే చేసినావు పడ్డావు. మీతోటే ఇంత పొట్టమందం బతికిరు మేడం బాగా.
అందాదా మీకు ఎన్ని డబ్బులు వచ్చి ఉంటాయి?
దగ్గర దగ్గర నాకైతే వన్ ల్యాక్ వచ్చినాయి అక్క.
ఇక డబ్బులు ఇక అట్లనే
నీ అకౌంట్లో వన్ ల్యాక్ పడ్డాయి. సో రవికి ఎన్ని పోయి ఉంటాయి?
అవునక్క.
ఇక అట్లనే వాళ్ళే ఫోన్లు గుంజుకొని వాళ్ళ దగ్గరనే పెట్టుకుర్రు మేడం, నాకు ఇవ్వకుండా.
తర్వాత మీకు సహాయం అందిందా అమ్మా ఇంకా ఏమైనా? ఈ డబ్బులు కాకుండా ఇప్పుడు ఈ పాటల రూపంలో ఎంతమంది పాడించుకున్నారు ఇప్పటికి?
ఇక ఏం లేదు. ఈ పా లావణ్య వాడిపించుకున్నది. ఆమె పోయినప్పుడల్లా మూడు వేలు నాలుగు వేలు ఇచ్చింది అంతే.
నన్ను హరీష్ పటేల్ వాడించుకుండు అక్క.
ఓకే.
మన జుమ్మ దినం జుమ్మ రాతు దినం సాంగ్.
ఒకటోకి తాటిపల్లి సారు ఒకటి వాడిచ్చిండు.
ఓకే. వీళ్ళు బయటకు రావడానికి ముఖ్య కారకులు డైమండ్, ఏం పేరు?
శ్రవణ్ డైమండ్ అన్న గుడ్డివాడు అంటారు ఆయన సార్.
శ్రావణ్ డైమండ్. శ్రావణ్ డైమండ్ పాట పాడిచ్చిండు ఫస్ట్. దాని తర్వాత మన ఇంటర్వ్యూ జరిగింది మన ఛానల్లో, చాలా సపోర్ట్ దొరికింది. దాని తర్వాత మళ్ళీ లావణ్య, singer Lavanya తన ఛానల్లో ఎన్నో పాటలకు అవకాశాలు ఇచ్చింది. ఇవాళ సినిమా పాట వరకు పాడేంత రేంజ్కి వెళ్ళిండు రవి. కానీ తను చేసిన ఒక మిస్టేక్ వల్ల ఒక తల్లి బాధపడుతుంది. ఆ తల్లి ఆవేదన విందాం. అమ్మ అసలు మీరు నాకు ఫోన్ చేసి ఒక ముచ్చట చెప్పారు, ఇట్లా అయిందమ్మా, ఇట్లా ఇట్లా అయింది అని చెప్పి. ఆ విషయాలన్నీ కూడా అసలు ఏం జరిగింది అనే విషయాన్ని కెమెరా ముందట చెప్పండి ఒకసారి.
మేడం చెప్తా మేడం.
అసలు ఏంటి ఇప్పుడు మేము ముగ్గురు కొడుకులు, ఇప్పుడు ఎవరితో ఉంటున్నావు నువ్వు?
గంగాధర్తో ఉంటున్నా మేడం.
గంగాధర్తో ఉంటున్నావు.
అవును మేడం.
చెప్పమ్మా స్టోరీ అసలు ఏమైంది?
యా మేడం, పైసలన్నీ గుంజుకున్నారు. ఆయన ఆయనని దోలకపోతున్నావు, ఆయన అంబడబోతున్నారు, పైసలు నువ్వు బాకెందుకు ఇచ్చినావని కొట్టిర్రు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉన్న పైసలన్నీ కూడా విక్కుర్రు, బంగారం గుంజుకున్నారు, ఫోన్లు గుంజుకుర్రు, ఆధార్ కార్డులు, ఖాతా బుక్ అవన్నీ గుంజుకున్నారు.
ఉమ్, ఉమ్,
పొల్లు పొల్లు కొట్టిర్రు మేడం, వెళ్ళగొట్టిర్రు.
ఆ,
వెళ్ళగొడితే మా బిడ్డ దగ్గరికి పోదామంటే ఆమెను పొట్టు పొట్టు తిట్టిండ్రు, ఆమె రాలే.
ఉమ్, ఓకే.
ఇక ఈయన గొడవలు అందుకొని ఈడు ఉరికొచ్చిండు నన్ను కొడుతుండని ఉరికొచ్చేవరకల్లా ఈయన ఈయన ఇది కురికి రారే కన్ను లేవు నాయన నిన్ను కొట్టి చంపుతారా అని అబ్బట్టినాయి.
ఉమ్, ఉమ్,
అబ్బట్టి నేను అత్తపారా అని ఆయన తాడికెళ్ళి వెళ్ళి వచ్చిన మేడం. కొడుకు దగ్గర ఉంటున్నా ఇప్పుడు.
నేనే చేస్తున్నా మేడం. ఇప్పటికి ట్వంటీ థర్టీ థౌజండ్ పెట్టిన అమ్మకు.
ఉమ్, ఉమ్.
పానం మంచిగా లేనప్పుడు ఇక్కడ
అమ్మకు.
అమ్మకు బాగుండదు, నాకు బాగుండదు.
చదువుకున్నాం. ఇక అప్పుడప్పుడు పోతా అమ్మ దగ్గరికి పోతా, మా అమ్మ దగ్గరికి ఒక రెండు వద్దులు ఉంటే మళ్ళీ వచ్చి ఈయన దగ్గరనే ఉంటుంది ఇప్పుడు మేడం. ఇక నేను ఏ ఏ పని చేసుకుంటే మోకం ఇప్పటికి మోకం ఉబ్బింది, కాళ్ళు ఉబ్బింది.
చిన్నప్పటి నుంచి మా అమ్మనే మమ్మల్ని చదివిపించింది అక్క.
నేను దేవుని గుడికి అడిగి పోయి దారుణం వేయించుకుంటే పానం హుషారు ఉంటలేదు అని పోయి దారుణం వేయించుకొని ఆడ ఒక పదిహేను రోజులు ఉన్నా మేడం.
ఇప్పుడు ఆయన ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పిండమ్మా, ఏమని? నేను అడుక్కొచ్చిన పైసలతోనే మా అమ్మ ఆ డబ్బులన్నీ పెట్టి ఒక వ్యక్తికి కారు కొనిచ్చి మరి ఆ వ్యక్తితోని వెళ్ళిపోయింది.
కారు.
నా పెట్టిన మేడం, నేనేం పెట్టలే మేడం, నేను ఏది పెట్టలే
ఉమ్,
ఆయనకు నెలకు నేనే ఆటో మాట్లాడినా మేడం.
ఆయనకు. ఈయన చిన్న కొడుకే మాట్లాడి ఇచ్చిండు ఆట
నెలకు ఫిఫ్టీన్ థౌజండ్.
ఉమ్,
ఐదు వందలు ఐదు వందలు ఇస్తా అని ఒప్పుకున్నాం మేడం.
అంటే ఎట్లా అంటే ఇక వీళ్ళకు రిస్క్ అవుతుంది కదా, బాగా రిస్క్ అవుతుందని ఇంత మంచి ఇవాళ రేపు మంచిగా లేవు అని నేనే ఆటో మాట్లాడి రోజు మార్నింగ్ తీసుకొచ్చి దించాలి, మళ్ళీ తీసుకెళ్ళాలి.
ఉమ్, ఉమ్,
ఇక అట్లా నేనే కొన్ని రోజులు వెళ్ళిపోయినుంటి.
ఆ,
ఇక అతనికి అవకాశం వచ్చింది, నేను పోయినా, నేనే మాట్లాడిన ఆటో.
ఉమ్.
ఇక వాళ్ళే
ఇక
నువ్వే మాట్లాడు.
నిందే పుట్టించిర్రు.
ఏ మేడం ఈయన
ఏమన్నారు,
ఇప్పుడు ఆ కార్ ఏంటి?
వేయండు,
కార్ అంటున్నారు.
కార్ అంటే అతను కొనుక్కున్నాడు అక్క.
ఉమ్,
ఆయననే కొనుక్కుంటు గిట్టనే రమ్మంటే ఎట్లా పోవుడు అని కొనుకొచ్చుకుండు.
ఉమ్, ఉమ్,
కొనుకొచ్చుకుంటే హైదరాబాద్ ఒకసారి పోయిన సూరటీలకు, ఒకసారి ఏమో ఆ సారు కొంచెం అది ఆ పటేలు కొంచెం వేయండి అందులో
ఉమ్,
సుమన్ టీవీ
లింగారెడ్డి పటేలు తీసుకుపోయిండు, అన్ననే పోయాను.
ఉమ్,
ఇక ఆయన పోయి వచ్చిన వాళ్ళు మళ్ళీ ఎక్కడోళ్ళు ఫోన్ చేసిర్రు.
ఉమ్.
ఫోన్ చేస్తే సారు ఆడ రాము పంపి అంటే మేము రామమ్మ మీరే ఏదన్నా మాట్లాడుకొని రారంటే అయ్యా నేను ఏడ మాట్లాడుకోవాలి వాళ్ళు వస్తారు అని అని అంటే రెండు మూడు సార్లు అట్లా కూడా పోలేదు.
అదే కారు తీసుకొని పోయినావు.
పో పోలేదు.
ఉమ్,
ఇక పోకపోయారు అయ్యా అంత దూరం ఆకాశం వస్తుంది కదా, ఇక మీకు పది రూపాయలు వస్తే నాకు పది రూపాయలు వస్తాయి అని అన్న కొనుకొచ్చుకుండు మేడం.
ఉమ్, ఉమ్,
నాకే ఫోన్ చేసింది మళ్ళీ మా అమ్మ.
ఇక ఫోన్ చే తెచ్చుకున్నాడు అందులోకు నాలుగు ఐదు అక్కల పోయినాం మేడం.
ఉమ్.
ఇక వెళ్ళొచ్చి ఈయన దగ్గర ఉన్నాం ఆడ.
అసలు ఇప్పుడు నా డౌట్ ఏంటంటే, అంటే చూసే ప్రేక్షకులకు డౌట్ ఏంటంటే, రవి అట్లా మాట్లాడడానికి కారణమైనటువంటి విషయం ఏదైతే ఉందో, అంటే మా అమ్మ వెళ్ళిపోయింది అని చెప్పిండు కదా, ఆ అనుమానం రావడానికి కారణం ఏంటి అసలు? ఎందుకు వచ్చింది ఆ అనుమానం అతనికి?
అంటే వాళ్ళు నేర్పించిర్రు అక్క, కొద్దిగా అమాయకుడు
చెప్పిర్రు
ఉమ్,
అంటే ఏం తెలియదు అన్నట్టు చెప్పాలని చెప్పాడు కానీ చెప్ వాళ్ళు నేర్పించిర్రు.
ఈడు ఒక ఆమె తోలకపోయేట ఆమె ఏం చేసింది, నేను రోజు రోజు వెయ్యి రూపాయలు ఇస్తా మీ అమ్మతోటి తేలేక వెంకటేశు నేను తోలకపోతా రోజు వెయ్యి రూపాయలు ఇస్తా, ఇక మీ అమ్మ వద్దు ఇక పింఛను వస్తుంది, నేను బతు నీ ఇస్తా మీ అమ్మ ఇస్తలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎవరు ఆమెతో ఆమె- ఆ ఎంబడి తీసుకెళ్ళటం ఎవరు?
మా కులపు దారి కూడా
మా కులపామెనే కాసక్క అని పెట్టిర్రు కానీ కాదు.
అక్క కాదు, ఆయనగా కాదు. ఇక ఆయన తీరా అన్న వరకల్లా ఆహా ఇది పైసలు ఇస్తలేదు, ఈ పోరాన్ని మేము ఉంచుకుంటాం, దీన్ని ఎలా కొడతాం, ఈ ఈయనకంటే ఈ జాగా భూమి ఉన్నది చూడు, ఈయనకి లగ్గమైంది దీనికి బందే, ఆయనకి లగ్గమైంది దానికి బందే, ఈ ఉన్నోనికి గుడ్డోనికి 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 ఇస్తే ఈయన చదువుకుంటే ఇల్లు నాకే ఉంటది, పైసలు నాకే వస్తాయని మేడం కథ నన్ను కొట్టి ఎల్లగొట్టిండ్రు. ఇక ఇదే ఫలాన్ని చేసి నన్ను బెదిరించి ఎల్లగొట్టిర్రు మేడం.
ఈ కళ్ళు లేని ఇద్దరు కొడుకుల్ని, ఆ పెద్ద కొడుకును బిడ్డను నువ్వు సాదకుండా ఇంకెవరైనా పనులను పెట్టి సాధినా
ఏం సాధలే మేడం, నేను సాదుకున్న మంచిని అడకచ్చుకున్నా, బోళ్ళు పోయిన పంచన బోళ్ళు తోకొని సాదుకున్నా. వీళ్ళు కొంత వెదిగి పాటల్లో పోయిన వాళ్ళే నేను అలా బట్టలు పిండుకుంటా అలా సేవ చేసుకుంటా ఇంటికాడ వండుకుంటున్నా.
ఫస్ట్ సార్ అమ్మినాం అక్క.
ఇక అన్ని పనులు చేసుకున్నామ్మా, బోలు తోవైనా పసుపు రిక్కవైనా ఇంత ఆ పని పని చేసుకుని వీళ్ళని సాదుకున్నా మేడం.
అదోటి ఇదోటి అన్ని
అన్ని చేసుకుని బిచ్చం కూడా ఇలా ఇట్లా పట్టుకుపోయి అడకచ్చుకున్నా మేడం నేను.
అవును, ఎక్కడికి షూటింగులన్నా, ఎక్కడ ఏ ప్రోగ్రామ్ ఉందన్నా వెళ్ళాలన్నా, లేదంటే గుడికాడికి తీసుకెళ్లి భిక్షాటన చేయాలన్నా ఎంబడే ఉండే
ఎంబడే ఉన్నా మేడం. బాంచను చిన్నప్పుడు కూడా వీళ్ళు పుట్టినప్పుడు కూడా ఇటు కొడమల ఇవన్నీ బిచ్చం ఇట్లా అడ్డబాల కట్టుకుని పోయి అడకచ్చుకున్నాను. అమ్మ కూడా కూడా కట్టం చేసి పెట్టలే పదిన అప్పుడు ఉండంగా చూత.
ఓకే.
వీళ్ళు కొట్టిరు గుడ్డి వాళ్ళు అని కూడా ఇచ్చిపెట్టి పోయిండు. కొన్ని రోజులు ఇచ్చిపెట్టి పోతే మా అమ్మోళ్ళ ఇంటికాడ ఉండే వీళ్ళని సాదుకున్నా. సాదుకొని ఇంతవరకు తెచ్చుకొని ఇంత మంచి అరుచుకుంటా నన్ను గిట్ట చేసి ఈ మాటలు తిడతాను బాగా వచ్చి మన చచ్చిపోతాను మేడం. ఎందుకు బతికి మాటలు ఎందుకు నాకు రావాలి?
నేను చచ్చిపోకాను
నేను చిన్నప్పుడు ఎందుకు ఇవన్నీ సేవలు చేస్తే మేడం నాకేం ఫాయిదా వచ్చిందని బాగా నాకు ఇబ్బంది అనిపించింది మేడం. ఇక
మా అమ్మ మీరు హైదరాబాద్ కూడా పోయినా అన్నారు, ఎందుకమ్మా అసలు?
నేను హైదరాబాద్ ఇదే సాగేసిన మాటలు వచ్చినాయి, మరి అక్కడ సార్లు ఉండ్రి, మరి గిట్లా కాదు అని చెప్పేస్తా అక్కడ వాళ్ళే కావచ్చు వచ్చిన వాళ్ళు.
నాకు చెప్పకుండా పోయింది అక్క.
అయ్యా నేను ఉండా నేను ఉండాక సుత గిసిన మాటలు చెప్పిర్రు అని అవ్వ దగ్గరికి పోతున్నా నీతోటి చెప్పి అటు వెళ్ళినమ్మ నేను ఈడు పోనీయడని నాకు తెలియదు. ఇక చెప్పకుండా పోయినా పోయి అవన్నీ తిరిగిన మేడం, ఏడ దొరకలేదు.
ఆ, చెప్పకుండా
ఛానల్ వాళ్ళ కోసం తిరిగిందంట. అంటే
షూటింగ్ వాళ్ళు అంటే షూటింగ్ వాళ్ళు ఏ మేడం, ఏ షూటింగ్ వాళ్ళు అమ్మ ఎక్కడ అది మాకు తెలియదు, పేరు చెప్తే ఫోన్ నెంబర్ ఇస్తే మేము తీసుకుపోతాం ఆటోలలో అనమాట. నాకు ఫోన్ నెంబర్ లేకపోయా అప్పటిది బాయ ఫోన్ గుంజుకుంది, ఫోన్ గుంజుకున్నారు మేడం వాళ్ళు.
ఫోన్ పోయింది,
ఆ నెంబర్ లేకపోయా అప్పుడు నువ్వు చేతి ఉండే ఇంకా ఆ సార్లు ఆ సార్లు చేసిరి అవన్నీ ఉండే, అవన్నీ పోయినాయి.
అది సిమ్ పోయింది అక్క. అది
ఇక ఫోన్లు గుంజుకున్నారు, ఆధార్ కార్డులు గుంజుకుంది, ఖాతా బుక్ అన్ని తీసుకుంది, ఏం లేకుండా ఇక ఇక అయితే ఏడ్చుకుంటా వేసి చూసేస్తే తిరిగి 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 ఆ రాత్రి బస్ స్టాండ్లో వండుకున్నా మేడం.
హార్ట్ పేషెంట్ ఆపరేషన్ అయింది అక్క.
ఈడికెళ్ళా గీడి దాకా చేరింది మేడం.
అపోలో హాస్పిటల్ కరీంనగర్.
ఒక్క రోజు గోళీలు లేని బతక పని అయింది మేడం.
ఇక్కడ ఓపెన్ సర్జరీ అయిందా?
ఇక దా- అది అయినా కానీ ఇలా ఇట్లా ఉన్నా కానీ ఇలా పట్టుకొని సాదుకుంటూ వచ్చిన మేడం.
ఇప్పుడు రవి ఎవరి దగ్గర ఉన్నాడమ్మా?
రవి వాళ్ళ పెద్ద కొడుకు దగ్గరనే ఉండు మేడం.
వాళ్ళ దగ్గరనే ఉంటుండు.
వాళ్ళ దగ్గర ఉంటుండు.
మరి ఆ ఇంటర్వ్యూలో చెప్తుండు నాకు సర్వం మా అన్నయ్య చేస్తుండు, మా వదిన చేస్తుంది, మా వదిన ఎత్తిపోస్తుంది, ఎత్తుకొని పోతుంది మా వదిన, అన్ని చేస్తుంది సేవలని చెప్తుండు.
చెప్పిండ్రుగా మేడం. ఏం చేయలే
మరి
అప్పుడు కంచం మీద కూర కూడా వేయలేదు మేము అవి చెప్పిర్రు మేడం పెద్ద మనుషులు.
అదంతా అబద్ధమే అక్క. చెప్పిర్రు. ప్లస్ ఇంకోటి ఏంటంటే బ్లడ్ ఎక్కిచ్చిర్రు.
ఇట్లా అనాలే, ఇట్లా అంటే పైసలు డబ్బులు వస్తాయి. ఆగు ఇక. డబ్ డబ్బులు వస్తాయి. ఇట్లా అంటే తల్లికి ఇట్లా పోయిందంటే పాపం తల్లి లేని పిల్లగాడు అంటే ఇండ్లు వస్తాయి, మంచిగా డబ్బులు వస్తాయి, ఎక్క తక్కువ వస్తాయి, ఎప్పటికన్నా ఎక్క వస్తాయి, ఇట్నే చెప్పుకుంటూ చేరుదని అని అందరు బెదిరించి చెప్పారు మేడం. అన్ని
తల్లి ఇట్లా పోయింది అని చెప్తే నీకు ఇంకెక్కువ సింపతి అని చెప్పమన్నారా?
ఆ, గట్ల వస్తాయి, ఆ, గట్ల మేడం. ఆ చెప్పమన్నారు మేడం. ఆయన అంటే మళ్ళీ మీ అమ్మ వస్తుంది మరి తీసుకుంటావా రవి అంటే అద్దు మాకు అద్దు అని చెప్పు అని అంటే అట్లా కూడా సార్ కూడా అడిగిండు.
అంటే పైసలు
ఏ- ఆయనకు ఏ సాయం అంది అద్దు మేడం.
ఉమ్,
ఇక నా దగ్గరికి వస్తేనో ఏదన్నా సాయం చేయను.
ఉమ్,
ఇక నా దగ్గర రానా అంతోడు ఉంటే ఆయనకి ఏం సాయం చేయొద్దు, ఆయన పాటలు కూడా కూడా తీసుకోకనుర్రి. దయచేసి అందరికి దండం పెడతా. నేను తల్లిని సాది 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 మందికి ఇవన్నీ మంచిగా చేపించి పాటలు పాడిపిచ్చి ఇవన్నీ చేసి నేను ఇంత సేవ చేస్తే నన్ను ఇచ్చి పెట్టి వాళ్ళకు డబ్బులు సంపాదించుకుంటే ఇప్పుడు వాళ్ళకి ఇచ్చి నన్ను దూరం చేసి మేడం. నేను ఎవరి దగ్గర బతకలే. వాడు ఒక గుడ్డోడు, వానికి ఒక బిడ్డ ఉంది మేడం.
ఉమ్,
వాని దగ్గర వాడు ఏం చేస్తాడు? నేను చచ్చేదాకా నాకు ఎప్పుడు గోళీలు మందులు మేడం.
ఉమ్,
నేను ఎట్లా బతుకుతా? ఆయనకి ఏ సాయం కూడా అందియకురు సార్లారా.
ఉమ్.
మీ దండం పెడతా, మీ కాలు మొక్కుతా, ఏ సానాలలో రావద్దు వాడు. ఆ సానాలలో కూడా ఏం సాయం చేయొద్దు.
ఎవరైనా తప్పుగా అర్థ- అపార్థం చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అడుగుతున్నామా, తప్పుగా అనుకోకండి ఈ క్వశ్చన్. మీరు అసలు పోయిరా పోలేదా?
పోలే మేడం.
మూడో వ్యక్తి ఎవరు? ఆ అసలు ఆ వ్యక్తితో నువ్వు వెళ్ళాల్సి వచ్చిందా? అవునా కాదా? ప్రేక్షకులకు చెప్పండి.
పోలే మేడం, పోలే. ఇందాక చిన్న కొడుకు దగ్గర ఉన్నా, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా మేడం. నేను ఒక పదిహేను రోజులు అయితే గుడి కాడనే దేవుని గుళ్ళు ఉన్నా మేడం.
ఉమ్,
పానం మధ్యలో దేవుని గుళ్ళకి వెళ్ళి ఇక ఈయన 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 దగ్గరికి వచ్చి అమ్మ దగ్గర ఉన్నా మేడం.
ఉమ్.
ఇప్పుడు కూడా
ఆ, గంగాధర్, నువ్వేమంటావు మీ అన్న విషయంలో? అన్నే కదా రవి నీకు?
ఆ, అన్న అవుతాడు అక్క.
ఆ, ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఇక అతను ఎట్లా అంటే అవునక్క.
అమ్మ అమ్మ నీతోనే ఉందంటున్నావు కదా? ఆ, మరి ఇప్పుడు అమ్మ విషయంలో నువ్వేం చెప్పాలనుకుంటున్నావు గంగాధర్ రవి విషయంలో?
రవి విషయంలో అయితే నేను ఏమనుకుంటున్నా అంటే వాళ్ళు ఎల్లకాలం చూడరక్క.
ఉమ్,
ఏంటంటే అతనికి ఒక తోడు కావాలని చూసినుంటి, అయితే ఒప్పుకోలే.
ఉమ్,
ఆ తోడు చూస్తున్నాడని ఆయనతో వాళ్ళు తీసుకొని పోయిర్రు.
ఉమ్,
కానీ అమ్మున్న రోజులు అమ్మ దగ్గరనే ఉండాలి.
ఆ,
ఆ, అమ్మ తర్వాత ఏమన్నా అయినప్పుడు మీ నేనున్నా, ఆయన జాగ్రత్త ఎందుకు, ఇద్దరం కలిసే ఉన్నాం చిన్నప్పటి నుంచి.
ఉమ్, ఓకే. చిన్నప్పటి నుంచి ఆ.
అతనితో సంబంధమే లేదు. అతను జాదడు.
కానీ నువ్వు చదువుకున్నావు, రవి చదువుకున్నాడా లేదా?
చదువుకోలే అక్క, ఫిఫ్త్ క్లాస్ చదివిండు.
ఉమ్, నువ్వెంత వరకు చదివినావు?
ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది అక్క. మా అమ్మనే చదివిపించింది, అబద్ధాలు ఆడద్దు.
ఆ, ఓకే.
ఎక్కడమ్మా ఎక్కడంటే అక్కడ పోయి
ఇప్పుడు అమ్మ అమ్మ మీద అట్లా నిందేసిండు రవి, ఆ, గంగాధర్. రవి ఇప్పుడు అట్లా ఒక నిందేసిండు, చూసే వాళ్ళు కూడా కొంతమంది నిజమని అనుకున్నారు. మరి ఆ విషయంలో నువ్వేమంటావు?
అది కరెక్ట్ కాదక్క.
ఉమ్,
ఎట్లా అంటే నా దగ్గరనే వదిలిపెట్టి దేవుని దగ్గరికి పోయేస్తా అని అన్నది.
ఉమ్,
అన్న వాళ్ళ ఇంత పోయింది అక్క.
ఉమ్,
అక్కడ ఒక టూ డేస్ ఉండాలని చెప్పిండు.
ఓకే.
నేను పోయి కూడా అడిగిన వేములవాడలో.
ఆ, ఓకే.
అడిగితే చెప్పిర్రు వాళ్ళు టూ డేస్ ఉండాలంటే టూ డేస్ అక్కడనే ఉన్నది.
ఆ,
ఉన్న వాళ్ళు ఆయనతో వాళ్ళు వచ్చిర్రు. ఆయనతో నేను అక్కని తీసుకొని వెళ్ళిర్రు అన్నని.
ఆ.
ఎందుకు తీసుకుపోతుర్రు అంటే నీకేమెరక.
అంటే ఎక్కడికి? మీరుంటే మీ ఇంటికాడికి వచ్చి తీసుకొని పోయిరా?
నేను రెంట్కుంటా అక్క కొండగట్టు.
ఓకే. ఆ!
ముత్యంపేట రోడ్డుకు.
ఆ!
అక్కడి నుంచి ఆయనతో తీసుకొని పోయిర్రు.
ఆ!
పోయిన వాళ్ళు ఎందుకు తీసుకుపోతుర్రు అంటే మళ్ళీ తోలుకొత్తా అని అన్నారు. ఆయనతో తీసుకుపోయి ఆయనతో గవర్నమెంట్ హాస్పిటల్ వేసిర్రు.
ఆ! మీ అన్నను?
బ్లడ్ తక్కువ అయింది కొద్దిగా.
ఆ! అచ్చచ్చా! ఆ!
బ్లడ్ తక్కువ అయిన వాళ్ళు ఆయనతో బ్లడ్ ఎక్కిచ్చిర్రు.
హ్మ్.
గవర్నమెంట్ నుంచి ఫ్రీ ఉంటాయి కదా అక్క, దొరకపోతే బయట నుంచి తెస్తారు.
అవ్ ఆ! ఆ!
తెచ్చినప్పుడు ఒక మామూలుగా ఫిఫ్టీన్ థౌజండ్ అయినాయి.
ఆ!
ఫిఫ్టీన్ థౌజండ్ అయితే అక్కడ ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయినాయి అని చెప్తుర్రు.
ఆ!
ఇవన్నీ మేమే చేయించినాం, కరీంనగర్ తీసుకుపోయినాం, ఇటు హైదరాబాద్ తీసుకుపోయినాం అని అది అన్నీ చెప్తుర్రు అట్టిగానే.
హ్మ్. అవన్నీ అబద్ధాలండి.
అవన్నీ అబద్ధాలే.
ఓకే.
ఒక జగిత్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసారు.
ఇప్పుడు రవి ఎట్లాంటోడు అంటే <smacks lips> మాయమాటలు నమ్మేటోడా? లేకపోతే తనకు తను స్వ స్వతంత్రంగా తెలుసుకుంటాడా ఏదైనా?
తెలుసుకోడక్క.
హ్మ్.
ఆయన ఎట్లా అంటే ఇప్పుడు ఎవరు చెప్తే వాళ్ళ మాటలే పట్టించుకుంటాడు.
హ్మ్.
ఇది చెప్పమని అంటే అది చెప్తూనే ఉంటాడు.
ఆ! ఇప్పుడు అదే జరిగిందంటావు.
అదే జరిగింది అక్క.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతనికి కొద్దిగా ప్రాబ్లం ఉన్నది, అతనికి సర్జరీ చేయించాలి,
ఇప్పుడు పాటలు పాడితే
ఓకే.
చేయించలేరు.
ఏం సర్జరీ?
ఎట్లా చెప్పాలక్క, బిజ్జకుట్ట
భుజగుట్ట ఆపరేషన్ చేయాలి.
ఆ! ఆపరేషన్ చేయించాలా?
చేయించాలి,
పాడి పాడి
హ్మ్.
అది చేయించలేరు.
హ్మ్.
వాళ్ళు ఆదరని నాకు నమ్మకం లేదక్క.
ఓకే. ఆ!
వాళ్ళు ఎట్లా యాదరు, మా అమ్మ దగ్గరనే ఉండాలని నేను అనుకుంటున్నా.
హ్మ్. ఓకే. సరే గంగాధర్, ఫైనల్‌గా ప్రేక్షకులు చూసే వాళ్ళకి ఏం చెప్తావు? చెప్పు.
అందరికీ గాయస్, ఇప్పుడు మా అన్నని తెచ్చిర్రు.
హ్మ్.
ఇప్పుడు మా అన్న ఇప్పుడు మా అమ్మ మీద నింద పెట్టిండు.
హ్మ్.
ఇప్పుడు నన్ను కూడా తేవాలని నేను అనుకుంటున్నా.
ఆ!
నేను అలానే మా అమ్మని నేను మంచిగా చూసుకుంటా.
హ్మ్.
నేను చనిపోయే వరకు చేస్తా అంతే అక్క.
ఆ! మరి గంగాధర్‌కి ఆహ్, మన రవికి అవకాశాలొస్తే ఇయ్యమంటావా? వద్దంటావా?
వద్దక్క, ఇక ఇప్పటికే నాకు మా తల్లిని ఇట్లా బాధ
ఆ!
ఇంకా అందులోకి పోయింది, ఇంకా గిట్టనే చెప్పుకుంటూ పోతాడు మేడం.
పెట్టినప్పుడు ఇంకా అట్నే చెప్పుకుంటా పోతాడక్క. ఎంత ఉండాలి, ఎన్ని రోజులు వదిలిపెట్టేసిన క్యాజువల్గా.
హ్మ్. పోవాలి.
ఇప్పుడు.
అయితే గంగాధర్, అన్నదమ్ముల మీద ఒక పాట పాడు.
అక్క
ఇది గనక రవి వింటే హార్ట్‌కు ఆయనకు టచ్ కావాలి. అసొంటి ఒక మీ అన్నదమ్ముల పాట లేకపోతే అమ్మ పాట ఒకటి పాడు.
అమ్మ పాట పాడతక్క.
హ్మ్. పాడు.
కమ్మనైనా అమ్మ పాట వింటే ఎంత మధురము, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో నున్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులో నన్నప్పుడు, ఆ కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన సేములే సొమ్మసిల్లునమ్మా. అమ్మంటే ఇంత గొప్పదు బ్రహ్మ కన్నా వర్ణించవశమౌనా. ఎన్ని జన్మాలున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరమునా. పొద్దు పొద్దున లేచి నీ నామము తలిచి నిన్ను పూజిస్తేనే నీ రుణము తీరునా అమ్మా.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. Thank you అక్క.
Super super Gangadhar. ఆ, చూస్తున్న వాళ్ళందరికీ కూడా హార్ట్ టచింగ్ సాంగ్ ఇది నిజంగా.
నాకు కూడా అవకాశం రావాలనుకుంటున్నా అక్క.
తప్పకుండా వస్తది. ఆహ్, ఒక్కసారి అంటే గంగాధర్ కూడా రవిని మించిన సింగర్. తన టాలెంట్ ఇంకా బయటకు రాలే. మన ఛానల్లో ఆహ్, తన ఇంటర్వ్యూ కూడా ఉంది. నేను ఆ లింక్ డిస్క్రిప్షన్‌లో పెడుతున్నా, చూడండి ఒకసారి. మళ్ళీ కూడా ఇవాళ పాటలు కూడా పాడించుకునే ప్రయత్నాన్ని అయితే చేద్దాము. ఇది వాళ్ళ సమస్య. ఎవరికీ చెప్పుకోలేనిది, ఎక్కడికి పోయినా ఈ సమస్యకు పరిష్కారం దొరకదు అన్న సమయంలో మళ్ళీ మన ఛానల్స్‌నే వెతుక్కుంటూ మన దాకా ఇయాల నా ముందటికొచ్చి నిల్చున్నారు అంటే ఎంత ఈ బాధ ఎంత వర్ణనాతీతం అయితే ఆ తల్లి ఎవరి దగ్గర నిరూపించుకోవాలి ఆ తల్లి? అంటే నేను అది కాదు, నేను ఇది, నేను అట్లా పోలేదు అని చెప్పడానికి ఎట్లా నిరూపించుకోవడం ఎట్లా? అంటే అంత చెయ్యకూడని తప్పు చేసిందా తల్లి ఏమన్నా? అంటే కొ- కొడుకు క్షమించరాని తప్పు చేసిందా ఈ తల్లి ఏమన్నా? కాదు కదా. రవి, దయచేసి అర్థం చేసుకొని ఆ తల్లిని తమ్ముణ్ణి దగ్గర తీసుకొని ఎప్పటిలాగే కలిసి మెలిసి ఉండి నాలుగు రూపాయలు కనబడంగానే ఉప్పొంగకుండా అవే డబ్బులతోనే నాలుగు రూపాయలు సంపాదించుకున్నాం అంటే సంతోషం పెరగాల కానీ ఇట్లా దుఃఖం పెరిగి కుటుంబాలు విడిపోవడం అంత దౌర్భాగ్యం అనేది ఇంకొకటి ఉండదు. పైసలు కనబడ్డప్పుడు మంచిగా కుటుంబం అంతా సంతోషంగా హ్యాపీగా ఆ, జీవనం ఎల్లదీసేటువంటి క్రమాన్ని నేర్చుకోవాలి తప్ప ఇట్లాంటి తప్పుడు పనులు చేయొద్దు. రవి నిజాలు తెలుసుకుంటాడని అనుకుంటున్నా. రవి, నీకు ఇంకా మంచి పొజిషన్ రావాలి అంటే ఈ తల్లి ఎప్పటికీ నీ వెంట ఉండాలని నేను కూడా మళ్ళీ ఒకసారి కోరుకుంటున్నా. ఈ తల్లి అయితే మన కండ్ల ముందటనే ఉంది, మీరు అందరు చూస్తున్నారు, ఆమె ఎక్కడికి పోలేదు. ఇది ఒక సత్య పరీక్ష. ఎవరికి అసలు ఎదురు కానటువంటి, ఏ తల్లి కూడా ఫేస్ చేయనటువంటి సమస్య ఇవాళ ఆ తనకు ఆ పరీక్ష ఇవాళ ఎదురైంది అంటే ఇది అసలు నామూషిగా ఉంది చెప్పుకోవడానికి కూడా. కానీ బ్యాడ్ కామెంట్లు చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నిరూపించడం కోసమే ఇలా తల్లి కెమెరా ముందట నిల్చుంది. దయచేసి అందరూ గమనించుకోవాలని చూస్తూ, చిన్న కొడుకుతోనే ఉంది, వాళ్ళ తల్లితోనే ఉంది, ఇక్కడే ఉంది. కరీంనగర్, వేములవాడ, కొండగట్టు, జగిత్యాల ఈ ఏరియాలోనే ఉంటూ సేమ్ అదే భిక్షాటన కొనసాగిస్తూ ఆరోగ్యం బాలేక గుళ్ళు గోపురాలు పట్టుకొని తిరుగుతుంది తప్ప ఆమె చేసిన తప్పేం లేదు. దీన్ని గుర్తించి అందరూ సపోర్ట్ చేయాలని, గంగాధర్కి కూడా మంచి అవకాశాలు ఇచ్చి ఆయన పాడేందుకు అతని టాలెంట్ను కూడా గుర్తించాలని కోరుకుంటూ ఆ, గంగాధర్తో ఇంకా కొన్ని పాటలు పాడించుకుందాం. నెక్స్ట్ వీడియోలో ఉంటాయి, తప్పకుండా చూడండి. Thank you అందరికీ. గంగాధర్కి సపోర్ట్ చేయండి. ఆ తల్లిని, ఆ తల్లిని కాదు ఏ తల్లిని కూడా తప్పు పట్టద్దని కోరుకుంటున్నాను. Thank you all.